హ్యాపీ బర్త్డే టు అయ్యో.
ఆగరాదే
అది తీసే పక్కన పుల్ల.
గాడు చూడు అంటుండు.
అంత భయం ఉంటే వేరేటోళ్ళు ముట్టిస్తారు.
నువ్వు జర్రకు వీడియో తీసి అంత ఇదైతే. Happy
Happy birthday to you, happy birthday to you, happy birthday to Milky, birthday to you.
Fan ఫ్యానేరా బుడ్డరా పట్టుకోయ్యా
కొయ్యురిగా.
దబ్బున కొయ్యూరు తిందాం.
పట్టుకో.
ఇది చూడాలమ్మా.
ఇది చూడు రే మీ
అయ్యో కేక్ తినొద్దు మిల్కీ, నువ్వు మాకు పెట్టు, నువ్వు తినొద్దు.
కుక్క కరిచింది.
కుక్కర్ ముసళ్ళు కూడా వాయి అంటావా?
హ్యాపీ బర్త్డే మిల్కీ పాప. ఆ మింగరాదు ఫస్ట్ అయితే.
ఆడ అందరు చెప్పిర్రు హ్యాపీ బర్త్డే.
అందరు చెప్పి చాక్లెట్ ఇచ్చినాం.
Happy birthday.
Thank you.
అమ్మ కొంచెం పెడతావా? ఇగో
నువ్వు పెట్టు అత్త వాళ్ళకి,
అయ్యో ఏ ఖరాబ్ చేయకు, చేయి తీసుకో.
వరకు చేతిలో కరాటే. దీనికి పాలు మాత్రమే
అది అత్తకు పెట్టు, మామకు పెద్దది పెట్టు. తీసినానే
దాని నోట్లకెళ్ళి ఆడుతుంది.
ఫోటో తీసిన వీడియో తీసిన. ఏ నాకు చిన్నదే మరి.
రెండు, మామకు చిన్నదట పెట్టు, రేపు తిందాం మనం మళ్ళీ.
నీ ఏళ్ళు నేను ఏళ్ళు.
మొత్తం తిను ఇక.
పో అనిరుద్ధు,
దాయ్యా మీ మీ అన్నయ్యకు మీ చెల్లెమ్మకు నీ కేక్ తినిపించుకుందిరా. అసలే మీ చెల్లి.
జర ఫస్ట్ నువ్వు తినిపియ్యి, నువ్వు తర్వాత.
డాడీ
ఎట్లనే పెట్టేదేమో పెట్టు.
ఏం కాదు తిప్పెట్టు, అందరికి పెట్టినాక.
ఆగావు,
ఏ జరిగే.
నువ్వు కూడా ఒకటేసారి పెట్టు, అయిపోతుంది.
పళ్ళు.
ఇంకా మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగినాయి. ఇంకా మేము లేకుండా ఫస్ట్ టైం మా పాపకి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇంకా చాలా ఫీల్ అయింది. రమ్మని చెప్పి చాలా గోల చేసింది, కానీ ఇంకా మాకు వీలు కాలేదు. ఇంకా అక్కడ జరగాలని ఉందేమో అక్కడే జరుగుతుంది. హాలిడేస్కి వెళ్ళి అక్కడే ఆగిపోయారనమాట బర్త్డేకి. సో ఇంకా వాళ్ళ అక్కలు, అత్త, మామ, అన్నయ్యతో అయితే సెలబ్రేషన్స్ చేసుకుంది. ఇంకా నేను మా ఆయన అయితే చాలా ఫీల్ అయ్యాము. సో ఇంకా అదన్నమాట.